నెల్లూరు జిల్లా సంగం మండలంలోని పడమటిపాలెం సంగం సచివాలయాలను ట్రైనీ క‌లెక్ట‌ర్ సంజ‌నా సింహా సందర్శించారు. సచివాలయంలో ఎన్పీఐ రిజిస్ట్రేషన్ ఏ విధంగా జరుగుతుందో పరిశీలించారు. ఈ సందర్భంగా బీఎల్ఓలతో సమావేశం నిర్వహించి ఓటర్ లిస్టుపై వారికి పలు సూచనలు చేశారు. ఎన్నిక‌ల క‌మిష‌న్ ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నాగరాజు, సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
అది మేము ఈ గ్రూప్లోనే పెడుతున్నాము.
ఎందుకు దీంట్లో ఇబ్బందులు ఉన్నాయి? అది ఎవరికి పెట్టారు
ఈ గ్రూప్లోనే సబ్ రిజిస్ట్రార్ గారు ఉన్నారు కాబట్టి వీళ్ళైతే పెడుతున్నాము.
చెప్తారా?
చెప్తాను, గ్రూప్లో పెడుతున్నాం మేడం. అది అంటే రిజిస్టర్
ఏ గ్రూప్ ఇది? అయితే ఇంకా బెటర్గా అవుతుంది అని చూడడానికి ఇదంతా అన్నమాట.
కనుక వాటి గురించి మేడం గారు మీకు కొంచెం చెప్తారు, దాని ప్రకారం
ఈ రోజు చూసేసారా? డేటా రెడీ ఉందా? ఉందా? మరి ఇంకేదైనా పడిపోవడం, ఫోటోనే రాకపోవడం, ఫోటో అలా వచ్చిందా లేదా మీరు చెక్.
లో ఇప్పుడు యాడ్వర్డ్స్ అంటే కొన్ని కొన్ని చోట్ల వస్తున్నాయి కనుక మీకు అందరికీ నేను చెప్పింది పైన దాని ప్రకారం చేస్తాను.
ఈకేవైసీ
ఖచ్చితంగా
ఎంటర్ అవ్వాలి. తర్వాత విఆర్ఓ డీటెయిల్స్
ఓటీపీ అంటే కొంతమంది ఇస్తున్నారు, మిగతా
మిగతా వాళ్ళని ఇప్పుడు అడుగుదాం.
అది సచివాలయ లాగిన్ మేడం, అది వీళ్ళకి ఉండదు. వీళ్ళ లాగిన్ నుంచి ఎలిజిబిలిటీ కాబట్టి వీళ్ళు అక్కడ
సెలెక్ట్ చేసుకొని బయోతో కానీ ఓటీపీతో కానీ లాగిన్ అవ్వచ్చు.
మనం దీని అప్లికెంట్ ఐడి నెంబర్ ఏది?
ఇక్కడ విఆర్ఓ లాగిన్స్ ఉన్నాయా?
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.